జన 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 జనగణమున కలగలిసిన జనం మనిషిరా, మన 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 తరపున నిలబడగల నిజం మనిషిరా. నిశి ముసిరిన కలలను తన వెలుగుతో గెలిపించు ఘనుడురా, పడి నలిగిన బతుకులకొక బలమగు భుజమివ్వగలడురా.
గ్యాస్ డబ్బులు వస్తున్నాయా? గ్యాస్ ఉందా నీకు? బుక్ కార్డు బుక్ నీ పేరు మీదనే ఉందా? ఇదేందో చూడండి. పెన్షన్ వస్తుందమ్మా? ఏం చేసేవాడు మీ ఆయన?
మా లైటింగ్ చేసేవాడు.
డబ్బులు పడ్డాయా? పడ్డాయమ్మా?
సెవెంత్.
ఏ స్కూలు? డబ్బులు పడ్డాయా నీకు? బడి పోతున్నావా? ఏ క్లాస్?
అందరూ నీకోసం ఇంట్లో ఉండరు రెడ్డి గారు.
డబ్బులు పడ్డాయా? మీ అమ్మాయి అకౌంట్ లో పడ్డాయా? నీకు 13,000 పడ్డాయా? ఈ పెన్షన్ వస్తుందా? ఇంకా గ్యాస్ వస్తుందా? గ్యాస్ డబ్బులు
గ్యాస్ డబ్బులు కూడా వచ్చాయి నాకు మాత్రం. అందరు కొంతమంది రాలేదు, కొంతమంది అంటారు, కానీ అందరికీ వస్తాయని నేను నమ్మకంగా.
ఎంత వస్తుంది? నీళ్ళు వస్తున్నాయా బాగానే? డబ్బులు పడ్డాయమ్మా? ఒక అమ్మాయినా? రేషన్ ఇస్తుండ్రా? నీళ్ళు వస్తున్నాయా? ఇంకా సిలిండర్ డబ్బులు పడ్డాయా? ఏ స్కూల్, ఏ క్లాసు? డబ్బులు పడ్డాయమ్మా? మీకు గ్యాస్ వస్తుందా? నీళ్ళు వస్తున్నాయా బజార్లో? రేషన్ ఇస్తుండ్రా? చేస్తాడు మీ నాయన? ఆటో డ్రైవరా? మీ అమ్మాయిది బాగుంటుందా?
వదలనే వదలడు ఎదురుగా తప్పు జరిగితే, ఇతనిలా ఓ కలం మన వెనుకనే పోరాడితే. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
జై జై.